BODHI ప్రేక్షకులకు నమస్సులు. జూన్ 28 ఈనాడు పత్రికలో అయ్యనమూర్తి గారు రాసిన వ్యాసం ప్రజా సైన్యం అన్న అంశాన్ని యథాతథంగా BODHI ప్రేక్షకులకు అందించే చిన్న ప్రయత్నం. ఇక అంశంలోకి వెళ్తే, భద్రత కోసం ప్రతి దేశం సైన్యాన్ని తయారు చేసుకుంటుంది. వాళ్లకు అవసరమైన నైపుణ్యాలన్నింటిలోనూ మెరుగైన శిక్షణ ఇప్పిస్తుంది. వారు కూడా ప్రాణాలను పణంగా పెట్టి యుద్ధభూమిలో శత్రువులకు ఎదురు నిలుస్తారు. పగలు రాత్రి సరిహద్దులో కాపలా కాస్తారు. ఒకసారి సైనికులుగా ఆ యూనిఫారం వేసుకున్నాక కులం, మతం, పేద గొప్ప ఏ తేడా వారికి తెలియదు. దేశము, దేశ ప్రజల పట్ల తమ బాధ్యత తప్ప మరేం గుర్తుండదు. అందుకే సైన్యం అంటే ప్రజలకు ఎంతో గౌరవం. అయితే అంతగా ఎవరూ గుర్తించడం లేదు, కానీ అవసరం ముందుకొస్తే ప్రజలు సైనికులు కాగలరు. ఏ శిక్షణ లేకుండా తమ కర్తవ్యాన్ని అద్భుతంగా నిర్వహించగలరు. కొంతకాలం క్రితం ఒడిశా రాష్ట్రంలో రాత్రి సమయంలో 3 రైళ్లు ఢీకొన్న ప్రమాదం గుర్తుందా? ఆ విషాద సంఘటనలో చాలామంది ప్రయాణికులు మరణించారు. వందలాది మంది భోగిల్లో చిక్కుకుపోయారు. బాలేశ్వర్ జిల్లా బహానగా బజార్ రైల్వే స్టేషన్ దగ్గరలో ఈ ఘోర ప్రమాదం జరగగా కొద్ది నిమిషాలకే చుట్టుపక్కల గ్రామస్తులు ప్రమాద స్థలానికి చేరుకున్నారు. వచ్చిన వారు అక్కడి భయానక దృశ్యాలు చూసి ఆందోళనతో అచేతులు కాలేదు. మనకెందుకు లెమ్మని ఇళ్లకెళ్ళి నిద్రపోలేదు. అందరూ కలిసికట్టుగా అచ్చం యుద్ధభూమిలో సైనికుల చకచకా రంగంలో దిగారు. ఫోన్లను లైట్లు వేసి చీకటిని తరిమారు. భోగిల్లో చిక్కుకున్న బాధితులను బయటకు తీశారు. క్షతగాత్రులను సమీప ఆసుపత్రులకు తరలించి వారి ప్రాణాలను కాపాడారు. ప్రభుత్వ సహాయక బృందాలు చేరుకునేలోగా స్థానికులే అంతా తామై వ్యవహరించారు. వందలాది యువకులు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని క్యూలో నిలబడి మరీ రక్తదానం చేశారు. అత్యంత కీలక సమయంలో ఆ గ్రామస్తులు పంచిన మానవత్వపు పరిమళాలు బాధితుల దుఃఖాన్ని ఉపశమింపచేశాయి. ఆ సమయంలో ఎక్కడ కులమతాల ప్రసక్తి కానరాలేదు. బీద గొప్ప వ్యత్యాసాలు కనిపించలేదు. ఫస్ట్ క్లాస్ నుంచి జనరల్ కంపార్ట్మెంట్ వరకు ప్రయాణికులందరికీ ఒకే రకమైన సహాయం అందింది. ఆ సమయంలో అక్కడున్న వారి ధ్యేయం ప్రాణరక్షణ మాత్రమే. మానవ తప్పిదం కొందరి ప్రాణాలను హరిస్తే మానవత్వం ఎందరో ప్రాణాలు కాపాడింది. ఏమీ కాని వారికి అన్నీ తామే ఆపన్నహస్తం అందించిన ఆ ప్రజలు నిజమైన హీరోలు, అందరికీ మార్గదర్శకులు. ఆ కాళరాత్రి బాహానగా గ్రామం దైవత్వంతో విరాజిల్లింది. మతాల సూత్రం మానవత్వమేనని నినదించింది. కార్యశూరులు చీకటికి భయపడరని నిరూపించింది. ఆ రాత్రి దానాలన్నింటిలో రక్తదానమే మిన్న అని ప్రస్తుతించింది. యువత తలుచుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదని నిదర్శనంగా నిలిచింది. ప్రతి గ్రామం, ప్రతి నగరం ఇలాంటి యువశక్తితో ప్రభవిస్తే సమస్యల్ని పరిష్కరించడం సులభమేనని సందేశం ఇచ్చింది. లక్ష్యశుద్ధి కోసం శ్రమించే యువత చైతన్యం దేశ సౌభాగ్యం. ఆ యువశక్తిని నిర్మాణాత్మకంగా ఉపయోగించుకోవడం సమాజం ముందున్న కర్తవ్యం.